Hello brothers and sisters, welcome to our channel. A P ప్రజలకు భారీ శుభవార్త అండి. ఎందుకంటే నిన్న నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులు ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ముప్పై ఒకటి వరకు పంపిణీ చేస్తాం అని చెప్పి ఉన్నారు. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకు శుభవార్త అని చెప్పవచ్చు. అలాగే అదేవిధంగా ఏటీఎం లాంటి ఆ యొక్క క్యూఆర్ కోడ్ లాంటి ఏటీఎం సైజు రేషన్ కార్డు ఏదైతే ఉందో అందులో తప్పులు జరగకుండా ఎలా మనం నిరోధించాలి, ఈకేవైసీ ఇప్పటికి పూర్తయిందా లేదా, మీకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకి ఈ యొక్క కొత్త రేషన్ కార్డు ఎలా పొందాలి, లేదు ఏపీ సేవా పోర్టల్ డిజిటల్ అసిస్టెంట్ వారి ద్వారా ఎలా పొందాలి, ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, వాటిలో ఎలాంటి తప్పిదాలు లేకుండా మనం ఎలా చూసుకోవాలని వీడియో తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు ఒక స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ముందు చూడండి. త్రూ వాట్సాప్ ద్వారా త్రూ వాట్సాప్ ద్వారా మనకి రేషన్ కార్డుకి సంబంధించి ఒక ఫైవ్ సర్వీసెస్ ఉన్నాయి. వాటిని వినియోగించుకొని మన రేషన్ కార్డులో తప్పు లేకుండా చూసుకోవచ్చు. సో స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వాట్సాప్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు nine double five two three double zero double zero nine, ఇది A P WhatsApp governance number nine double five two three double zero double zero nine. ఇది మీరు ఏపీ వాట్సాప్ గవర్నెన్స్ కింద నోట్ చేసుకోండి, అంటే కాంటాక్ట్ కింద తీసుకోండి. కాంటాక్ట్ కింద తీసుకున్న తర్వాత మీరు హలో అని టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. పెట్టిన తర్వాత మీకు అక్కడ వచ్చే మెసేజ్లు ఎంపిక అంటే అక్కడ మీకు సివిల్ సప్లై సంబంధించి ఎంచుకున్న తర్వాత సివిల్ సప్లైస్ ఎంచుకున్న తర్వాత అక్కడ మనకి ఒక ఫైవ్ సర్వీసెస్ కనిపిస్తాయి. అందులో బేసిక్గా మూడు సర్వీసెస్ అందరికి ఉపయోగపడతాయి. ఆ మూడు సర్వీసెస్ ఏంటి? న్యూ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవటం, ఓకే. అలాగే యాడ్ మెంబర్, మీరు మెంబర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు వచ్చే రేషన్ కార్డు ఏదైతే ఉందో అందులో మీ మీ యొక్క జెండర్ కావచ్చు, మీ రిలేషన్షిప్ కావచ్చు, మీ అడ్రస్ కావచ్చు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లలో తప్పులు కావచ్చు, లేదా మెంబర్ అడిషన్ కావచ్చు, డిలీషన్ కావచ్చు, కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే అలా కరెక్ట్గా ఉంటే తప్ప మీకు వచ్చిన రేషన్ కార్డు ఏదైతే న్యూ రేషన్ కార్డు ఉందో అందులో కరెక్ట్ డీటెయిల్స్ లేకపోతే వచ్చే ఉపయోగం ఏముంది? మళ్ళీ కొత్త కార్డు ఇవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది. సో అందుకే ఈ లోపల మీరు మీకు న్యూ రేషన్ కార్డు సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసేటప్పుడు యాడ్ మెంబర్ ఏదైతే ఉందో పిల్లల్ని యాడ్ చేసుకోండి, వైఫ్ని యాడ్ చేసుకోండి. అందరు యాడ్ అయినట్లయితే మీకు ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి ఏదైతే రేషన్ కార్డు పంపిణీ చేస్తున్నారో అందులో మీ డీటెయిల్స్ వస్తాయి, ఓకేనా? అదేవిధంగా రిమూవ్ మెంబర్, మనం ఎవరిని రిమూవ్ చేయగలము అంటే మనము ఓన్లీ డెత్ కేస్ మాత్రమే రిమూవ్ చేయగలము, చనిపోతే మాత్రమే. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఏదైతే స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందో అది స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే లేదు, ఓకేనా? సో స్ప్లిట్టింగ్ ఆప్షన్ మీన్స్ మనకి చనిపోయిన వాళ్ళు పక్కన పెట్టేసిన స్ప్లిట్టింగ్ అంటే మనకి కరెంట్ బిల్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ని మెంబర్ స్ప్లిట్ చేయాలి అని అనుకున్న ఎవరైతే ఉన్నారో, అలాగే విడిపోయిన వాళ్ళు ఉంటారు, మా అంటే విడాకులు తీసుకుని ఉంటారు, వాళ్ళని మనం కూడా స్ప్లిట్ చేయలేము ప్రజెంట్ దానికి. సో అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే Aadhaar card, photo, address proof లాంటి డాక్యుమెంట్ అప్లోడ్ చేసి మొబైల్ నుండే మీరు ఈ యొక్క రేషన్ కార్డ్ సర్వీసెస్ పొందొచ్చు. మొబైల్ నుండే రేషన్ కార్డ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా పొందొచ్చు. ఆధార్, మీ యొక్క ఏవైతే పాన్ కార్డ్, ఏ అయితే address proofs, photo, passport size photos upload చేసుకొని డాక్యుమెంట్స్ మీరు చేయొచ్చు. మీరు అప్లై చేసిన తర్వాత మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అవుతుంది, దాన్ని టీ నెంబర్ అంటాం. అప్లికేషన్ నెంబరు జార్జ్ చేసుకోండి, ఓకేనా. అదే మీకు అదే సచివాలయంలో అప్లై చేసుకున్నా అదే టీ నెంబర్ వస్తుంది. త్రూ వాట్సాప్ గవర్నెన్స్ అప్లై చేసినా అదే టీ నెంబర్ వస్తుంది, అప్లికేషన్ నెంబర్ అయితే. సెకండ్ వన్, ఆన్లైన్ పోర్టల్ ద్వారా అప్లై చేయడం, ఏపీ సేవ. ఏపీ సేవ ద్వారా మీరు సిటిజన్ లాగిన్ లేదు, అది ఓన్లీ సచివాలయం స్టాఫ్కి మాత్రమే ఉంది. అందులో ఈ సివిల్ సప్లైస్ అనేది డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో ఉంది, ఓకేనా. అది వార్డ్ అయితే ward education data processing secretary లాగిన్లో ఉంది. వీళ్ళు బ్రౌజర్ వెబ్సైట్ ఏదైతే ఏపీ సేవ ఆన్లైన్ ఏదైతే ఉందో పోర్టల్, అందులో డిజిటల్ అసిస్టెంట్ వారు లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్లో రేషన్ రేషన్ కార్డ్ సర్వీసెస్ అని ఉంటాయి. రేషన్ కార్డ్ సర్వీసెస్ క్లిక్ చేసిన తర్వాత న్యూ రేషన్ కార్డ్ అప్లికేషన్ ఎంచుకున్న తర్వాత ఆధార్ ఏదైతే అప్లికెంట్ ఆధార్ ఉందో ఆధార్కి ఓటీపీ వస్తుంది. అంతే. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఖచ్చితంగా ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాలి. సేమ్ వే మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా చేసినా సరే ఆధార్ అయిపోయి ఓటీపీ వస్తుంది, ఓకేనా. ఏపీ సేవ పోర్టల్లో చేసినా ఎక్కడ చేసినా మీకు ఓటీపీ వస్తుంది, O T P compulsory. So application form నింపించింది, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవటం, ఆధార్ నెంబర్ ఉంటే సెర్చ్ చేసుకోవటం, అడ్రస్ సెర్చ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా రిలేషన్షిప్ చేంజ్ చేసుకోవడం కూడా అవకాశం ఉంది. కాబట్టి చాలామంది రిలేషన్షిప్ తప్పు ఉందన్న అని అంటూ ఉన్నారు. సో రిలేషన్షిప్ కూడా మీరు మార్చుకోవచ్చు, రిలేషన్షిప్ కూడా మార్చుకోవచ్చు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను సార్ అంటే, మీకు ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి A T M size card, ration card జారీ చేసేటప్పుడు తప్పులు రాకుండా ఉండడానికి, అంటే కొంతమంది మెంబర్ లేకుండా రేషన్ కార్డు వచ్చేయచ్చు, అంటే పిల్లల పేరు లేకుండానే రేషన్ కార్డు వచ్చేయచ్చు, లేదు చనిపోయిన వాళ్ళు డిలీట్ చేయకుండా రేషన్ కార్డులు వచ్చేయచ్చు, లేదు పేర్లు తప్పులుండి రేషన్ కార్డు, రిలేషన్షిప్ తప్పు ఉండి రేషన్ కార్డు, అడ్రస్ తప్పు ఉండి, ఇలా తప్పులుండి రేషన్ కార్డు రాకుండా ఉండాలంటే నేను చెప్పేవి మీరు చేయాలి, ఓకేనా. అలాగే అవసరమైన డాక్యుమెంట్లు ఆధారు, అందరూ ఆధార్ కార్డులు పెట్టుకోండి, పాస్పోర్ట్ సైజ్ పెట్టుకోండి. పిల్లలైతే date of birth certificate compulsory, పిల్లలైతే date of birth certificate compulsory, ఓకేనా. సో దాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, అప్లికేషన్ సమర్పించిన తర్వాత ఇది మీకు ఇందులో కూడా ఒక అప్లికేషన్ ఐడి వస్తుంది. ఇక్కడ ట్రాక్ అప్లికేషన్ మీరు దీన్ని చూసుకోవచ్చు, మీరు మీరు ఓన్గా చూసుకోవచ్చు. మీరు వాట్సాప్ గవర్నెన్స్లో అప్లై చేసినా, లేదు ఏపీ సేవ పోర్టల్ డిజిటల్ అసిస్టెంట్ ద్వారా లాగిన్ ద్వారా అప్లై చేసినా, మీరు ఒక టీ నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్ ద్వారా మీ అప్లికేషన్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. విఆర్ గారు లాగిన్లో ఉందా, ఆర్ఏ గారు లాగిన్లో పెండింగ్ ఉందా, ఎంఆర్ గారు లాగిన్లో ఉందా, జేసీ గారు లాగిన్లో ఉందా, ఎక్కడ పెండింగ్ ఉంది అనేది, రిజెక్ట్ అయిందా, యాక్సెప్ట్ అయిందా, అప్రూవ్డా, రిజెక్టెడా, ఏమైంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ అప్లికేషన్ నెంబరు మీరు నోట్ చేసుకొని ఏపీ సేవ పోర్టల్లో డైరెక్ట్గా అంటే లాగిన్ అవ్వకముందే పైన ట్రాక్ అప్లికేషన్ ఉంటుంది, track application status status request status అని చెప్పేసి ఉంటుంది. ఆ రిక్వెస్ట్ స్టేటస్ మీద మీరు మీ అప్లికేషన్ నెంబర్ని ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క స్టేటస్ వస్తుంది అక్కడ, ఓకేనా. ఏ లెవెల్లో పెండింగ్ ఉందనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈకేవైసీ తప్పనిసరి. సో మళ్ళీ చెప్తున్నాను మీకు, ఇక్కడ రేషన్ కార్డు ఈకేవైసీ తప్పనిసరి. రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఐదు లక్షల రేషన్ కార్డులు ఆగస్టు పది ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై ఒకటి నుండి లక్ష నల కోటి నలభై ఐదు లక్షలు పైచిలుక రేషన్ కార్డులు ఇష్యూ చేయబోతున్నారు. అది ఏ విధంగా జారీ చేయబోతున్నారో కూడా మనం చూడొచ్చు. సో ఆధార్కి ఓటీపీ, ఈకేవైసీ, ఆ లక్ష ఏవైతే కోటి నలభై ఏడు లక్షలు నలభై ఐదు లక్షలు చిల్లర ఉన్నాయో వాటికి ఖచ్చితంగా రావాలంటే ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సిందే. ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. పిల్లలకు ఐదు సంవత్సరాల లోపు మరియు ఎనభై సంవత్సరాల పైబడిన వృద్ధులకు మినహాయింపు. ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకు, ఎయిట్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి ఇక ఈకేవైసీ నుంచి మినహాయింపు ఉంది, గుర్తుంచుకోవాలి. ఈకేవైసీ లేకుండా కొత్త రేషన్ కార్డు జారీ చేసే అవకాశం లేదు. సో నోట్ it, eKYC లేకుండా మీకు కొత్త రేషన్ కార్డు వచ్చే అవకాశం, దయచేసి ఈకేవైసీ తీసుకోండి. ఈకేవైసీ ఉంటేనే కొత్త రేషన్ కార్డు ఇష్యూ చేస్తారని మనకు అర్థమవుతుంది. మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డు ఎలా వస్తుంది? అప్లికేషన్ అంగీకరించిన తర్వాత ఆల్రెడీ ఈ మధ్యలోనే పదహారు లక్షల అప్లికేషన్స్ వెళ్ళాయి అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. సో దాన్ని బట్టి దాంట్లో చాలా వరకు అప్లికేషన్స్ రిజెక్ట్ కూడా చేయడం జరిగింది, యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఎవరు యాక్సెప్ట్ చేశారు, ఎవరు రిజెక్ట్ చేశారు అనేది మీకు ట్రాక్ అప్లికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. Okay, A T M size Q R code, ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ఎందుకు ఇస్తున్నారంటే మీకు డీమార్ట్ లాంటిలో మనం చూడండి, ఏదైనా వస్తువులు కొన్నాం అనుకోండి, డీమార్ట్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే రేట్ ఎలా వచ్చేస్తుంది. అలాగా రేషన్ కార్డు పంపిణీ అనేది పీడిఎస్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు మీకు ఏ ఏ సరుకులకు అవకాశం ఉంది ఆ రేషన్ కార్డు మీద వచ్చేస్తాయి. అదేవిధంగా ఈ డేటా ఆఫ్లైన్లో కాకుండా మీకు ఎప్పుడైతే ఇష్యూ చేసి వేలిముద్ర తీయించుకున్నారో ఆటోమేటిక్గా డేటా మొత్తం పీడిఎస్ ఏదైతే సివిల్ సప్లైస్ లాగిన్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇమీడియట్గా ఆర్టీజీఎస్ అంటాం, రియల్ టైమ్ గవర్నెన్స్ అంటాం కదా ఆర్టీజీఎస్, అందులో భాగంగానే ఈ క్యూఆర్ కోడ్ని తీసుకురావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు గంటకి గంటకి అప్డేట్ అవుతూ ఉంటుంది. అది గంట గంటకి అంటే ఎంత మన అవర్లీ బేస్డ్లో కూడా రిపోర్ట్ చూసుకుంటుంది. పైనుంచి సివిల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారులు కూడా అవర్ అవర్లీ ఈ ఈ పీడిఎస్ కరెక్ట్గా వెళ్తుందా లేదా, ఎంతమంది వేసారు, ఎంత ఎంతమందికి వేయాలి అనేది కూడా తెలుస్తుంది. ఓకే, తర్వాత అరవై ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు పంపిణీ జరుగుతుంది. ఈ ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మీకు ఏటీఎం కార్డు రావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పే ఏవైతే కరెక్షన్స్ కావచ్చు, న్యూ రేషన్ కార్డులు పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరి చేసుకోండి. సరి చేసుకుని కరెక్ట్గా వస్తాయి. పంపిణీ విధానం పోస్టుల ద్వారా లేదా స్థానిక కార్యక్రమాలు ఏదైనా మీకు ఆ పంపిణీ ఏవైతే వచ్చినాయో అవి ద్వారా పోస్టుల నుంచి రావచ్చు, లేదా మీకు త్రూ సచివాలయం నుంచి విఆర్ఓ గారు ద్వారా నుంచి, విఆర్ఏ నుంచి, లేదు రేషన్ షాప్ డీలర్ నుంచి కూడా పంపిణీ చేయొచ్చు అనేది ఇంకా డిక్లేర్ చేయలేదు కాబట్టి ఏ విధంగా డిక్లేర్ చేయొచ్చు. బట్ ఈ లోపల మనం సర్చ్ చేసుకోండి. ఓకేనా? ఏమైనా తప్పులు ఉంటే సర్చ్ చేసుకోండి. ఏటీఎం కార్డ్ సైజులో కార్డ్స్ వస్తున్నాయి, సో రెడీగా ఉండండి. ఓకే, అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి. చాయ్.